అమ్మ ఎండలో నించుకోకండి, నేను నించోండి అమ్మా కాస్త. రావాలి, చూసి పంపించండి, జాగ్రత్త, బరువు ఉంటుంది. మహేష్, రామకోటేశ్వరరావు గారు, నాంచారి గారు, ఈశ్వర్, అనిల్, పాల వెంకటేశ్వర్లు గారు ఇలా సేవలు చేయడానికి చాలా మందిగా వచ్చారు. చిరు సహాయం మాత్రమే ఇది. త్వరగా దిగండి. నెక్స్ట్ ఐటెం పంపించండి, ఇంకొక ఐటెం పంపించండి. అదే కానీ
ఆచార్య గారు ఎక్కువ రాలా.
అదేంటి ఇది స్టేటస్లో వచ్చింది,
2 గ్రూప్స్ లెక్కేయండి, ఒక తొందరగా అయిపోతుంది.
ఇది మొత్తం అవ్వాలి, లైవ్ అవ్వాలి.
2 గ్రూప్స్ లెక్కేసి చెప్పండి.
మినిట్స్ కొట్టు.
ఏంటి?
ఇంకా పూర్తిగా వీడియో లోడింగ్ అవ్వాలి. ఇదిగో 4 minutes, 4 minutes of video.
ఇక్కడే చదువుకొని ఉన్నతోద్యోగం చేసి ఎప్పుడో 40 సంవత్సరాలు గ్రామాన్ని వదిలిపెట్టి ఉద్యోగరీత్యా వెళ్ళినటువంటి వేములపల్లి విఠల్ గారు ఈరోజు ఈ ప్రాంతం వరదల్లో మొత్తం అరటి తోటలు కానీ పసుపు తోటలు కానీ మునిగిపోయినాయి. మా ఊరికి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఉద్దేశంతో వారు ఈరోజు వారి స్నేహితులమైనటువంటి మమ్మల్ని అందరినీ Amma Nanna Charitable Trust, అదేవిధంగా ఆ యొక్క వెంకటేశ్వర వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సెక్రటరీగా కూడా ఉన్నారు విఠల గారు. వారు తీసుకొని మమ్మల్ని అందరినీ కూడా తీసుకొని వచ్చి ఇక్కడికి రావటం కూడా చాలా ఆనందంగా ఉంది. మీ విఠల గారంటే మీకు తెలియదేమో కానీ మాకు తెలుసు. నాకు తెలిసి ఆయన 50 నుంచి 60 లక్షల రూపాయల దాన ధర్మాలు చేసి ఉన్నాడు. మరి మీ ఊరికి ఎంత చేశాడు నాకు తెలియదు. గుంటూరులో 60 లక్షలకు తగ్గకుండా చేశాడు, నాకు తెలుసు. నేను ప్రత్యక్షంగా 60 లక్షలు ఇవ్వడానికి నేనే ఉదాహరణ, అందుకని నేను తీసుకున్నా. ఎప్పుడూ వదిలిపెట్టి వెళ్ళిన వాళ్ళు ఊరు వైపు తొంగి చూడరు, కానీ ఆయన ఈరోజు మమ్మల్ని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి మీ ఊరికి మా ఊరికి ఇవ్వాలి, గుంటూరు గూడెంకి ఇవ్వాలి, గుంటూరు గూడెంకి ఇవ్వాలన్నాడు. వాళ్ళు గుంటూరు గూడెం ఏంటంటే అది అంతేను, మా గుంటూరు గూడెం ముందు ఇవ్వాలన్నాడు. ఆ గుంటూరు గూడెం ప్రజలందరూ కూడా వారికి కరతాళ ధ్వనులతో ముందు వారికి విఠల్ గారు అటువంటి మంచి మనసున్న వ్యక్తి కాబట్టి మేమందరం కూడా ఈ రోజు రావడం జరిగింది. అదేవిధంగా Amma Nanna Charitable Trust అది కూడా పేద బడుగు బలహీన వర్గాలకి ఎక్కడ అవసరం ఉందో వాళ్ళు అక్కడ ముందుంటారు. ప్రత్యేకించి గోవులను రక్షించేటువంటి కార్యక్రమంలో ఉంటారు. ఏదేమైనా రాబోయే రోజుల్లో విఠల్ గారు ఇట్లాంటి ఎన్నో బృహత్కరమైనటువంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమయాభావం వల్ల ఎక్కువగా నేను మాట్లాడను. దయచేసి అందరూ కూడా లైన్లో వచ్చి వారు విఠల గారు చెప్తారు, వారు ట్రస్ట్ వాళ్ళు చెప్తారు. ఇక తర్వాత మీ ఇష్టం.
Thank you అమ్మా, thank you, ధన్యవాదాలు.
అందరికి వస్తాయి, అందరికి వస్తాయి.
అందరికీ నమస్కారం. చాలా బాధాకరం ఈ వరదలు వచ్చి, అంటే అసలు నేను పుట్టిన తర్వాత ఇంత వరద అనేది చూడలేదు. కానీ అదృష్టం కొద్దీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉండి అక్కడ వరద నివారణలో విజయవాడలో కానీ మన అదృష్టం కరకట్ట కూడా తెక్కకుండా ఇంకొక 50,000 క్యూసెక్లు దాటి ఉంటే అసలు చాలా గ్రామాలు నాశనం అయ్యేది. అక్కడ ప్రకాశం బ్యారేజ్ కనుక కొట్టుకుపోయి ఉంటే కనీసం విజయవాడ లక్షల మంది చనిపోయి ఉండేవాళ్ళేమో. మన అదృష్టం కొద్దీ జరగలేదు. కానీ చాలా బాధాకరం. మీ ఇళ్ళు మునిగి వస్తువులు ఇవన్నీ చాలా నష్టపోయారు. అదేవిధంగా రైతులు పంటలు నష్టపోయారు. ఒకటి ఏంటంటే చాలా మంది విజయవాడ వెళ్ళి విజయవాడ సింగనగర్ అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కానీ ఎక్కువ నష్టపోయింది మన లంక గ్రామాలు. దీని గురించి ఆలోచించలేదు. నేను మా ఫ్రెండ్స్ మిత్ర బృందంతో చెబితే Amma Nanna charitable trust chairman Poturaju గారు, రామాంజనేయులు గారు, అదేవిధంగా ఇతర మిత్రులు, మా వాకింగ్ ట్రాక్ మిత్రులు కలిసి డొనేషన్స్ కలెక్ట్ చేసి ఈరోజు ఇక్కడ మొదలుపెట్టి పెదలం గ్రామం, అదేవిధంగా పెసర్లంకలో ఉన్న పల్లిపాలెంలో ఇవ్వటానికి నిశ్చయించుకున్నాం. మాకు టైం తక్కువ ఉంది కాబట్టి ఒక 11 మందికి మేము అందజేస్తాం. తర్వాత మీరంతా ఎవరు ఒకళ్ళొకళ్ళు నెట్టుకోకుండా మీరంతా ఒక గ్రామస్తులు కాబట్టి అంతా కలిసి ప్రశాంతంగా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సుదర్శన్, సుబ్బారావు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి నెట్టుకోకుండా అందరూ తీసుకోండి. ప్రస్తుతానికి ఒక 11 మంది వచ్చి తీసుకుంటే మేము మళ్ళీ పెదలం గ్రామం వెళ్ళాల్సి ఉంది. సో అందుకని మీ అందరికీ నా బాధను నేను తెలియపరుస్తున్నాను. ఎప్పటికీ గుంటూరు గ్రామంతో నాకు విడదీయలేని బంధం ఉంది. మళ్ళీ ఈ స్కూల్కి కూడా మళ్ళీ నేను రిపేర్ చేయించి మళ్ళీ ఎప్పుడైతే 4 సంవత్సరాల క్రితం స్కూల్ ఎలాగుందో మళ్ళీ ఆ విధంగా తీసుకురావటానికి 2 నెలల్లో నేను ప్రయత్నం చేసి కంప్లీట్ చేస్తాను.
ధన్యవాదాలు విట్ల గారు.
జన్మభూమి మీద మీరు
మీరు రుణం తీర్చుకుంటున్నారు. విట్ల గారు ఇచ్చిన తర్వాత మన చైర్మన్ గారు ఇస్తారు. తర్వాత ఆడపడుచులు ఇచ్చారు, ఆడపడుచులు కూడా ఇప్పిద్దాం మనం. అలాగా ఒక్కొక్కరు ఈ 11 సెట్లు ఇచ్చేస్తే మంచిది.
ఎవరు ముందు 11 ఇచ్చి పంపిస్తారు, తర్వాత అందరికి ఇస్తారు మీకు, ఇబ్బంది ఏం లేదు.
రామ్మ పైకి రమ్మ, కాస్త
సుందరాకులు.
ఫోటోలు తీయండి కాస్త మన వాళ్ళు.
ఫోటో తీసుకోండి ఒక దగ్గర. అలా నువ్వు కట్టరా ఫోటో పైన
1 by 1 ఒక్కరొక్కరు రండి. అరుణ గారు, శేషమ్మ గారు కొంచెం ట్రైన్ లోపలికి మీరు కూడా అందించండి.
మేము పేర్లు పిలుస్తాం, మీరు ఎక్కడ దిగండి.
నేను చెప్పండి, నాకు చెప్పండి సార్. నేను
గుంటూరు సుశీలండి.
సుశీల గారు రండి అమ్మా.
ఇచ్చారు.
అయిపోయింది. చైర్మన్ గారు మీరు ఇవ్వండి.
పెదపూడి ఎస్వి రమణ.
టోకెన్ తీసేసేయండి. పోతురాజు గారు అందిస్తున్నారు. తర్వాత అరుణ గారు పట్టుకోండి మీరు కూడా. అవునవును, ఓకే అమ్మా, ఓకే, thank you. ఫోటోలు తీరా. నువ్వు దిగమ్మా.
దయచేసి ఎవరు నెట్టుకోవద్దు, వరుసనే అందరికీ డిస్ట్రిబ్యూట్ అవుద్ది. అంతా ఇక్కడే ఉండి ఇస్తారమ్మా, ఏమొద్దు. మన అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ సెక్రటరీ రామాంజనేయులు గారు ఇస్తున్నారు. ఆయన కాలేజీ కూడా ఇస్తున్నారు. దయచేసి ఎవరు నెట్టుకోవద్దు, అందరికీ ఇవ్వటం జరుగుతుంది. ఆగండి, పర్వాలా, ఒక 10 మందికి ఇచ్చి మేము వెళ్తాము. మీరంతా ప్రశాంతంగా తీసుకుంటారు. ఇదిగో మీరు చప్పట్లు కొట్టాలి, నెట్టుకోవటం కాదు.
కందిపప్పు ఒక్కోటి ఒకదాని మీద
మళ్ళా బకెట్లు నాన్న, ఒక 30 బకెట్లు.
అన్నయ్య రండి, చిన్నాడా రండి.
ఓకే.
హరే కృష్ణ Amma Nanna Charitable Trust ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర వాకర్స్ ఫౌండేషన్ వాళ్ళ సహాయ సహకారాలతో మీరందరూ ఇచ్చినటువంటి విరాళాలతో Amma Nanna Charitable Trust తరపున వేమూరు మండలంలో ఉన్నటువంటి లంక గ్రామాలైనటువంటి పెసర్లంక, గుంటూరు గూడెం, ఇట్లా కొన్ని గ్రామాలు చాలా వరద తాకిడికి గురి అయినవి, చాలా చాలా ఇబ్బంది అయినవి. పొలాలన్నీ మునిగిపోయినవి. ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చి ఇళ్ళన్నీ నీట మునిగిపోయి తినటానికి కూడా చాలా కష్టమై చాలా దుర్భర పరిస్థితుల్లో వాళ్ళు జీవనాన్ని గడిపారు మొన్న 3-4 రోజుల పాటు. సో ఇక్కడికి చాలా దూరం ఉండటం వల్ల, గుంటూరుకి 100 కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల ఇక్కడ సహాయ సహకారాలు కూడా చాలా తక్కువగా అందుతున్నాయి. ఇది గుర్తించి Amma Nanna Charitable Trust వాళ్ళకి సహాయం చేయడం కోసం ఇవన్నీ తీసుకొని రావడం జరిగింది. సో వాళ్ళకి అవసరమైనటువంటి కందిపప్పు, గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, బిస్కెట్ ప్యాకెట్, బకెటు, అట్లా ఇంకా మున్నగు వస్తువులన్నీ తీసుకొని వాళ్ళకి రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఇంతింత మంచి మంచి కార్యక్రమాలు మీ అందరి సహాయ సహకారాలతో జరుగుతున్నందుకు మేము ఎంతో ఆనందిస్తున్నాము. ఇదంతా కూడా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి మంచి అవకాశంగా మనం అర్థం చేసుకోవచ్చు. హరే కృష్ణ Amma Nanna Charitable Trust.